Welcome to TV999 news. బహుజన చక్రవర్తి సర్దార్ సర్వాయి పాపన్నగౌడ్ పోరాట స్ఫూర్తితో దళిత బహుజనులు రాజ్యాధికారం కోసం ఉద్యమించాలని, చట్టసభల్లో బీసీలకు తగిన ప్రాధాన్యత కల్పించాలని తెలంగాణ గౌడ సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, తెలంగాణ సామాజిక ఉద్యమకారుడు, సూర్యాపేట జిల్లా రియల్ ఎస్టేట్ వ్యాపార అసోసియేషన్ అధ్యక్షులు సావిత్రిబాయి పూలే జాతీయ విశిష్ట సేవ అవార్డు గ్రహీత పంతంగి వీరస్వామి గౌడ్ అన్నారు. ఆదివారం సూర్యాపేట జిల్లా కేంద్రంలో తెలంగాణ తల్లి విగ్రహం దగ్గర సర్దార్ సర్వాయి పాపన్నగౌడ్ 374వ జయంతి సందర్భంగా చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన అనంతరం విలేకరులతో మాట్లాడారు. సర్వాయి పాపన్నగౌడ్ మొఘల్ చక్రవర్తుల దౌర్జన్యాలకు వ్యతిరేకంగా నాడు పోరాటం చేసి గోల్కొండ కోటను ఏలిన యుద్ధవీరుడు సర్దార్ సర్వాయి పాపన్నగౌడ్ అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో సూర్యాపేట జిల్లా రియల్ ఎస్టేట్ గౌరవ అధ్యక్షుడు సలహాదారుడు దేవత కిషన్ నాయక్, గౌడ సంక్షేమ సంఘం ఉపాధ్యక్షుడు రేసు నాగయ్య గౌడ్, ఉపాధ్యక్షుడు ఖమ్మం పార్టీ అంజయ్య గౌడ్, ఆకుల మారయ్య గౌడ్, ఐతగాని మలయ్య గౌడ్, శ్యామ్ సుందర్, రాపర్తి జానయ్య ప్రసాద్, రామ్మోహన్ రావు పాల్గొన్నారు.
ఈరోజు సర్వాయి పాపన్న గౌడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడు 374వ జయంతి సందర్భంగా సూర్యాపేట జిల్లా కేంద్రంలో తెలంగాణ తల్లి విగ్రహం దగ్గర ఆయన యొక్క జయంతికి ఇక్కడ రావడం జరిగింది. సర్దార్ సర్వాయి పాపన్న గౌడు ఒక సామాన్య గీత కార్మికలో జన్మించి మొఘలు రాజులు వాళ్ళ అరాచకాలను, వాళ్ళ దోపిడీలను సర్దార్ సర్వాయి పాపన్న గౌడు ఆ రోజుల్లోనే పేద ప్రజలపై దాడులను, వాళ్ళ యొక్క అవినీతిని ఆయన చిన్నతనం నుంచే ఆయన ఆలోచించి వాళ్ళ రాజులని ఎదిరించి 12 మంది సైన్యాన్ని ఏర్పరచుకొని 12,000 సైన్యానికి ఆయన ఢిల్లీ కోట రాజధాని ఢిల్లీ ఏలిండు. ఎందరో మంది రాజ్యాలను, రాజులను వాళ్ళు ఎదిరించి పోరాటం చేసినటువంటి గొప్ప మహనీయుడు. బహుజనులకు రాజ్య అధికారం కోసం, రాజ్యాధికారం ఎలా తెచ్చుకోవాలనో, సామాన్యులు ఎలా బతకాలనో, పేద ప్రజలు ఎలా ఉండాలనో, దొరల పెత్తందారుల భూస్వాముల ఆగడాలను సర్దార్ సర్వాయి పాపన్న గౌడు ఆ రోజే మనకు ఈ తెలంగాణలో తొలి వీరుడు, సామాజిక విప్లవకారుడు.
ఆ గొప్ప వ్యక్తి ఈనాడు మరి బహుజనులకు రాజ్యాధికారం కావాలి, ఆయన ఆశయాలు కొనసాగించాలి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆయన యొక్క విగ్రహాలు 33 జిల్లాల్లో ఆయన విగ్రహాలు ఏర్పాటు చేయాలి. మన ట్యాంక్ బండ్ మీద ఆయన యొక్క కాంస్య విగ్రహం ఏర్పాటు చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం కూడా అధికారికంగా కూడా ఈరోజు చేపట్టడం జరిగింది. మరి ఆ సర్వాయి పాపన్న జనగామ జిల్లాలో కిలాషాపూర్ గ్రామంలో జన్మించడం జరిగింది. ఆయన కోటలు కూడా ఇప్పటికీ మనకు కనిపిస్తాయి. ఆయన చేసినటువంటి సేవలు కూడా మనం మర్చిపోలేం. గిన్నీస్ బుక్లో కూడా ఆయన యొక్క టూరిజం కూడా ఇలా రాసిపెట్టి ఉన్నది. మరి పిల్లల పాఠ్య పుస్తకాల్లో కూడా ఆయన యొక్క చరిత్రని మర్చిపోకుండా పేద తెలంగాణ ప్రజలందరూ కూడా అర్థమయ్యే విధంగా మన రాష్ట్ర ప్రభుత్వాలు కృషి చేయాలని నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అదే మాదిరిగా ఇక్కడికి వచ్చినటువంటి రియల్ ఎస్టేట్ జిల్లా గౌరవ సభ దేవకృష్ణ నాయక్ గారు, అదే మాదిరిగా గౌడ సంక్షేమ సంఘం ఉపాధ్యక్షుడు రేసనాగయ్య గౌడ్ గారు, అదేవిధంగా గౌడ సంఘం కార్యదర్శి మన ఖమ్మంపాటి అంజయ్య గారు, అదేవిధంగా గౌడ సంఘం అధ్యక్షులు మన ఓడల జానయ్య గారు, శ్యామ్ గారు, మన వెంకరెడ్డి గారు, ఇక్కడ అందరం కూడా వారి యొక్క సర్దార్ సర్వాయి పాపన్న జయంతి సందర్భంగా వారికి నివాళులర్పించడం జరిగింది. వారి యొక్క ఆశయాలకు ఇక్కడికి వచ్చినటువంటి మరియు మీడియా మిత్రులకు, పత్రికా విలేకరులకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.